గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి ఏకాదశంలో రాహుగ్రహం మాత్రమే మీనరాశిలో యోగిస్తోందమ్మా. లాభంలో రాహు కార్యసిద్ధినిస్తారు. ధర్మబద్ధంగా మీ కర్తవ్యాలను మీరు సకాలంలో నిర్వర్తించండి. బాధ్యతాయుతంగా శ్రద్ధగా పనిచేయండి. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎన్ని ఆటంకాలు ఎదురైనా మీ కర్తవ్యాన్ని మాత్రం వదిలిపెట్టకుండా దీక్షగా పూర్తి చేయాలి. అప్పుడే మీరు అనుకున్నటువంటి ఫలితం మీకు లభిస్తుంది. దేనికి వెనకడుగు వేయొద్దు. చెడు ఆలోచనలు మనసుకి రానివ్వద్దు. నిరుత్సాహం చెందకుండా ఏకాగ్రతతో ఉత్సాహవంతంగా సకాలంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులు కాలాన్ని అనుసరించి చేయండి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. నియంతృత్వ ధోరణితో కొందరు ఇబ్బంది కలిగించాలని చూస్తారు కాబట్టి మీ విశాలమైనటువంటి హృదయంతో మీరు విశాల భావాలతో వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉంటూ ప్రశాంతతను పొందాలి. మిత్రుల సూచనలు తీసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. ప్రతి పనిని 1కి 2 సార్లు పునఃసమీక్ష చేయండి. మొహమాటంతో ఇబ్బందులు రాకుండా చూసుకోండి. రుణ సమస్యలు పెరగకుండా ఖర్చుల విషయంలో జాగ్రత్త పడాలి. కష్టే ఫలాన సూత్రాన్ని అనుసరించి పనిచేస్తే శ్రమకు తగిన ఫలితం వెంటనే దక్కుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
నవధాన్యం అగ్నికి అర్పిస్తే మేలు చేకూరుతుంది.